అంబేద్కర్ ఆశయ సాధన జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, అంబేద్కర్ చూపిన మార్గంలో యువత ప్రయాణించి అంబేద్కర్ ఆశయాలను సాధించాలని ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోర్టు సెంటర్ నందు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త షేక్ సైదా ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం షేక్ సైదా మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని, దేశంలో మతోన్మాద శక్తుల్ని అడ్డుకుంటూ రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి పనుల్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముందుకెళ్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నియోజకవర్గ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురం నియోజకవర్గ కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి మార్కాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా వచ్చి ఈరోజు అంబేద్కర్ గారికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత, బహుభాషా కోవిదుడు. అలాగే మనకి మంచి రాజ్యాంగాన్ని ఇచ్చి దేశంలో ఒక అత్యున్నతమైనటువంటి ప్రజాస్వామ్య దేశంగా భారతదేశాన్ని నిలిపినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారు. ఆయన ఆశయాలను కొనసాగించడానికి కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కృషి చేస్తూ ఉంది. ఇంకా ముందు ముందు కూడా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ పరిరక్షణ కోసం ఈ దేశంలో మతోన్మాదానికి వ్యతిరేకంగా, అలాగే రాజ్యాంగాన్ని పరిరక్ష పరిరక్షించుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు నాయకత్వంలో ముందుకెళ్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒకసారి దేశకాల పరిస్థితులు గమనించినట్లయితే ఈరోజు బీజేపీ మరి ఎన్డీఏ కూటమి ఏ విధంగా రాష్ట్రంలో, దేశంలో ఏ విధంగా కక్షలు కార్పణ్యాలు రేపుతా ఉందో, ఏ విధంగా మరి ప్రజల మధ్య విభేదాలు సృష్టిస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. చివరికి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కూడా విధ్వంసం చేసే విధంగా మరి ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దీనికి వ్యతిరేకంగా అన్ని శక్తుల్ని కూడగట్టి మరి కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందని చెప్పి, అంబేద్కర్ ఆశయాలను కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.